U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hi, hello, నమస్తే. Welcome to Hit T V. ప్రస్తుతం నాతో పాటు ఒక మల్టీ టాలెంటెడ్ హీరో ఉన్నారు. సో ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. నిజంగా ఆయన డాన్స్ చేయగలరు అంటే అంటే ఆ డాన్స్ని కూడా ఎలా అంటే నిలబెట్టగలరు అనమాట. డాన్స్ పడిపోతున్న డాన్స్ నిలబెట్టే అంత డాన్స్, అంత పర్ఫార్మెన్స్ మనం ఆల్రెడీ చూసాము. యాక్టింగ్లో అయితే చాలా బాగా చేస్తూ ఉంటారు. అండ్ అలాగే చాలా హిడెన్ టాలెంట్స్ కూడా ఉన్నాయని నేను విన్నాను. మరి అవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, nikhil గారు మనతో పాటు ఉన్నారు. బోలెడన్ని విషయాలు ఆయన గురించి, ఆయన కెరియర్ గురించి అడిగి ఆయనతోనే మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. ఓ గుడ్ గుడ్. మీరు ఎలా ఉన్నారు?
చాలా చాలా బాగున్నాను. సో nikhil గారిని మేము యాక్టింగ్ చేస్తున్నప్పుడు చూసాం, చాలా బాగా న్యాచురల్గా యాక్ట్ చేస్తున్నారు, చాలా బాగున్నారు. తను ఫస్ట్ సీరియల్తోనే అందరినీ మెప్పించారు అని చెప్పేసి మేము అప్పుడు అనుకున్నాము. తర్వాత తర్వాత డాన్స్ పర్ఫార్మెన్స్కి వచ్చేసరికి ఇంత చక్కగా డాన్స్ చేస్తున్నారు ఏంటి అని చెప్పి అవాకయ్యాము. అంటే మీరు యాక్టింగ్ చేయక ముందు ఏమన్నా డాన్సింగ్ డాన్స్ నేర్చుకొని ఉన్నారా?
అవునండి. ఆహ్, నాకు బేసికలీ డాన్సర్ అవ్వాలని చాలా ఆశ ఆశలుండే.
ఓకే.
అండ్ సడెన్‌గా ఆహ్, ఆహ్, లైఫ్ ట్రాక్ అనేది మారుతది కదా! మనం అనుకున్నదంతా ఏదైతే అందరూ ఎక్కడెక్కడో ఉండేవాళ్ళు. సో, అలా ఇండస్ట్రీకి వచ్చాను. సో, then ఇండస్ట్రీలో కూడా ఈవెంట్స్ ఇలాంటివి ఉన్నప్పుడు డాన్స్ ఉంటది. అది ఇది అని. So, I jumped in.
Okay, అలా యాక్టింగ్లోకి వచ్చి తర్వాత డాన్స్ చేశారు.
Acting కూడా వచ్చాను. యాహ్!
సో అన్ని ఇయర్స్ తర్వాత మీ కల నెరవేరుతుంది, నెరవేరబోతుంది అన్న ఎక్సైట్మెంట్తో మీరు డాన్స్ పర్ఫార్మెన్స్ చాలా బాగా చేశారు కదా.
హ్మ్.
సో ఇంత బాగా డాన్స్ చేస్తున్నప్పుడు ఒక్కసారి మీకు ఏదైనా మనసులో గుర్తొచ్చిన మెమరీ అంటే ఏం గుర్తొచ్చింది ఆ మూమెంట్లో?
ఆహ్, డాన్స్ గురించి. మెమోరీస్ అనేది ఐ చిన్నప్పుడు నాకు ఆహ్, ఏం అవ్వాలనేది అనుకున్నానో అది స్టేజ్‌లో ఎక్కి ఎక్కినప్పుడల్లా నేను ఒకటే అనుకుంటా. జస్ట్ థింక్, నువ్వు చిన్నప్పుడు ఏం అవ్వాలనుకున్నావో స్టేజ్ is yours. చింపేసేయ్.
మొత్తం పర్ఫార్మెన్స్ మంచిగా చేసే
చింపేసేయ్. ఏ వస్తదో పోతదో నాకు అనవసరం. నువ్వు నీ నీది నీది. ఈ ఒక ఐదు నిమిషాలు ఏం పర్ఫార్మ్ చేస్తావో అది నీది. ఐదు పర్ఫార్మెన్స్ నీ ఆ ఐదు నిమిషాలు నీది మాత్రమే, ఎవ్వడు లాక్కోలేడు. నువ్వు చేసే, నీ వల్ల ఎంత అవుద్దో చేసి పడేసేయ్.
మరి కావ్య గారితో పర్ఫామ్ చేయడం?
యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే ఆ డెడికేషన్‌కి పాపం తను పడ్డ స్ట్రగుల్స్, ఆ పర్ఫార్మెన్సెస్ టైంలో తనకి చాలా బ్లడ్ క్లాట్స్ అయినాయి. లిఫ్టింగ్స్ అన్ని చేస్తున్నప్పుడు చాలా చెయ్యి, లెగ్స్ దగ్గర అంతా చాలా సఫర్ అయింది.
ఓ, అంటే హెవీ స్టెప్స్ అలా చే
హెవీ అంటే మనం లిఫ్ట్ చేస్తున్నప్పుడు ఇలా పట్టి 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 బ్లడ్ క్లాట్ అయిపోద్ది చెయ్యి దగ్గర, call దగ్గర.
that అబ్బాయిలు ఎలా పట్టేసుకుంటే అది అసలు
అండ్ నిజంగా నాకు ఇప్పుడు జనాలు చెప్తారు, మీరు చాలా ప్రొఫెషనల్గా చేస్తారు, మీరు చాలా బాగుంటది. ఆ షోలో కావ్య ఉంది కాబట్టి అంత బాగా చేయగలిగాను నేను. ఆ సపోర్ట్ ఉంది అక్కడ. నాకు ఒక ఒక నిజం చెప్పాలంటే ఒక ఎంకరేజ్మెంట్ తను. తను లేకపోయి ఉంటే I couldn't have done so much. అంటే సో ఫార్ అంత ఈజీగా అంత అద్భుతంగా పర్ఫార్మెన్సెస్లు నేను చేయలేమేమో అనిపించింది. So
Okay, coming to Sravanthi serial, wow, చాలా బాగుంది. అంటే చిన్నప్పుడు అందరం కలిసి కూర్చొని స్రవంతి సీరియల్ చూసి ఎంజాయ్ చేసిన వాళ్ళము. మళ్ళీ స్రవంతి ఒక రీక్రియేట్ లాగా ఒక మళ్ళీ కొత్తగా వస్తుంది అనే విధంగానే హ్యాపీ ఫీల్ వచ్చింది.
యా
that అలా వెళ్తుంది సీరియల్ కూడా చాలా మంచిగా. సో ఈ స్రవంతి సీరియల్ అవకాశం రావడం, ఈ స్రవంతి సీరియల్ మీరు యాక్ట్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
యాక్చువల్లీ నాకు నెగిటివ్ షోస్ అంటే చాలా ఇష్టం.
ఓకే.
రియల్ లైఫ్లో కాదు, యాక్టింగ్లో.
<laughs>
ఆ ఒక షేడ్స్ ఉంటాయి. అంటే మనం ఎలా కావాలో ఏ మన స్టైల్ మార్చొచ్చు. హీరో కాదని కాదు, రాదని కాదు, ఈ నెగటివ్స్లో నాకు ఒక అనిపిస్తుంది, మజా అనిపిస్తుంది.
<laughs>
అండ్ దీంట్లో రెండు రకాల ఆడతాడు మన ఈ క్యారెక్టర్ ఏముందో రిషి అనేది. He'll behave positive, he'll behave negative.
Negative.
He's a sadistic person actually.
Okay.
So నాకు వచ్చినప్పుడు నేను ఏమేమి చేయొచ్చు, అప్పుడు భరణి గారు చీలాసో శ్రవంతిలో ఏమేమి చేశారు ఎట్లా అని నేను కూడా ఆయన చూసి ఓకే ఈయన ఇలా చేశాడు, నాకు ఒక థాట్ వస్తుంది.
భరణి గారు అసలు
ఓ అంటే వాళ్ళందరూ ఒక సెట్ చేసేసారు, ఇంకా అది అది ముట్టుకోవడానికి మా వల్ల ఒక మా మేము పడుతున్న
బట్ చాలా బాగా చేస్తున్నారు మీరు కూడా.
Thank you. So ఆ కష్టాలు అవన్నీ చూస్తే ఇప్పుడు చేయాలి, ఇంకా చేయాలి చేయాలని ఒక్కొక్క కొంత కొంత డైరెక్టర్తో మాట్లాడి ఇంప్రూవైజ్ చేసుకుని అండ్ టీం కూడా అలాగే సపోర్ట్ చేస్తూ we're doing it. Let's.
Yes, Nikhil గారు మామూలుగా సాడిస్టిక్ పర్సన్ అన్నారు కదా ఈ సీరియల్లో వచ్చేసి, అండ్ అలాంటి కైండ్ ఆఫ్ రోల్ అని చెప్పేసి. సో రియల్ లైఫ్లో మీరు ఎప్పుడైనా ఈ జర్నీలో అలాంటి సాడిస్టిక్ పర్సన్ని మీరు ఎక్స్పీరియన్స్ అయ్యారా, ఫేస్ చేశారా?
నా లైఫ్లో అలాంటి వ్యక్తిని చేశాను లేదండి, నాకు లేదు.
లేదా ఎప్పుడు?
అంటే నిన్న ఇప్పుడు దాకా నా నన్ను నేను కలిసింది రెండు రకాల ప్రేమ. ఒకరు మమ్మల్ని ప్రీ ప్రేమ నిజంగా ప్రేమిస్తారు, ఒకళ్ళు అబద్ధంగా దొంగతనంగా ప్రేమిస్తారు.
<laughs> దొంగతనంగా ప్రేమించిన వాళ్ళు ఎవరు?
వీళ్ళిద్దరిని కలిసే తప్ప సాడిస్ట్ పర్సన్ నా నా తరపు నుంచి ఇప్పుడు నా వల్ల ఏమైనా బెనిఫిట్స్ ఉంటే ఉంటారు కదా కొంతమంది, అడ్వాంటేజ్ తీసుకోవడంలో నేను నమ్మేస్తా, ఈజీగా నమ్మేస్తా.
సో
ఇట్లా
తర్వాత తెలుసుకుంటారా?
ఇప్పుడు వాళ్ళు మోసం చేశారు లేదా ఏదో చేసి చేసిన తర్వాత తెలుసుకోను, ఇంకా వాళ్ళ వాళ్ళని డైరెక్ట్లీ అవాయిడ్ చేసేస్తా.
అప్పుడు ఇగ్నోర్. ఓకే.
వాళ్ళు కూడా తెలుస్తుంది ఇంకా వాళ్ళు. I give them chance, but doesn't mean that అంటే మనుషులు కాకుండా ఇంకెవరు తప్పు చేస్తారని.
ఎస్,
అప్పుడు కూడా తిట్టుకోకపోతే ఇంకా మేమే తిట్టుకోవడం బెటర్.
తప్పు మరి అదంతే కదా. అంటే nikhil గారు చాలా ఇన్నోసెంట్ గా కనిపిస్తూ ఉంటారు కదా రియల్ లైఫ్ లో మీ.
నో, నిజంగా నిజంగా నేను ఇన్నోసెంట్ ఇన్నోసెంట్ కాదు, ఇన్నోసెంట్ అని చెప్పను కానీ I'm very good person in by heart. I do నేను కొంచెం నాటి ఇవన్నీ చేస్తూ ఉంటా జనాలతో.
ఓ ఏదైనా నాటి థింగ్ ఏమైనా ఉందా?
సెట్లో అందరికీ ఒక మార్క్ ఉంటుంది చేతిలో, నేను గిల్తా ఉంటా
అయ్యయ్యో.
అండ్ అందరితో కలిసి మెలిసి I keep enjoying. And నేను ఆడుకుని పాడుకుని I keep enjoying. So
Okay. So Kavya గారిని ఫస్ట్ టైం మీరు చూసినప్పుడు మీ మనసులో కలిగిన ఫీలింగ్ ఏంటి? అంటే యాక్ట్రెస్ గా చూసారా, లేకపోతే తిను నా లైఫ్ లో ఉంటే బాగుండు అని చూసారా?
ఆహ్, first of all Kavya is a wonderful person అండి.
హ్మ్.
తను ఆలోచించే ఒక థాట్స్ కానీ, తను మాట్లాడే మాటలు కానీ క్రిస్పీ అండ్ సింపుల్ అండ్ క్రిస్పీగా ఉంటది.
హ్మ్.
ఆహ్, అంటే ఆ మెచ్యూరిటీ లెవెల్‌కి హ్యాట్స్ ఆఫ్ నిజంగా. చాలా చాలా మెచ్యూర్డ్‌గా ఉంటది. కైండ్ హార్టెడ్, బ్యూటిఫుల్ సోల్ అనొచ్చు.
హ్మ్.
సో అలాంటి వ్యక్తి, అలాంటి అమ్మాయి ఏ ఇట్స్ జనరల్‌గా జనరల్‌గా చెప్తున్నా.
హ్మ్.
నాకని కాదు, నాలాంటి అబ్బాయికి అలాంటి ఒక వైఫ్ కావాలని చాలా మంది కోరుకుంటారే. ఒక అబ్బాయి ఈ అమ్మాయి ఇలా రావాలి నాకు అని.
ఆ!
She is a perfect kind of woman.
Okay.
She is she is homely and she is comfort అయితే తను చాలా ఇంకా అద్భుతంగా అనిపిస్తది.
Homely girl. Okay.
చాలా మంది ఆహ్, మనం డాన్స్ కాంపిటీషన్‌లో ఉన్నప్పుడు చాలా Kavya used to not talk so much.
హ్మ్.
తను కావ్య మాట్లాడు మెల్లగా కంఫర్ట్ అవ్వడం స్టార్ట్ అయింది.
ఓకే.
అందరితో కలిసడం ఇవన్నీ.
ఓకే. ఓకే.
తను తర్వాత she started behaving as a kid. అంటే ఒక ఇన్ ఇన్సైడ్ కిడ్ అంటారే, చైల్డిష్ అంటే ఇన్ పాజిటివ్.
ఒక చైల్డిష్ బిహేవియర్. ఆ!
అందరూ అబ్బా! కావ్య ఇలా భలే ఉందే మాట్లాడుతది.
ప్రతి అమ్మాయిలో ఒక చైల్డ్ ఉంటారు.
She is very
ఆ!
innocent. She is very good. She is very matured. అంటే you name it, she is there.
హ్మ్.
So she is అంటే ఒక నిజంగా ఒక అబ్బాయికి ఇలాంటి అమ్మాయి నా లైఫ్‌లో రావాలంటే she is the one అనొచ్చు.
సో, అలా చూసి మీకు ఇంట్రెస్ట్ కలిగింది. ఫస్ట్ టైమ్ చూసినప్పుడు ఏమి ఇంప్రెషన్ అవ్వలేదు.
దేంట్లో అండి? దేంట్లో ఇంట్రెస్ట్?
అంటే నాకు ఇలాంటి అమ్మాయి కావాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజం చెప్పాలంటే నా లైఫ్‌లో తను ఫ్రెండ్‌గా ఉండడమే గొప్ప అండి.
అంతేనా?
అయ్యో! ఆహ్, మీరు అనుకున్నదంతా చాలా దూరంగా ఉంది. బట్ అలాంటి ఒక అమ్మాయి నాకు ఫ్రెండ్‌గా, ఒక బెస్ట్ ఫ్రెండ్‌గా ఉండడమే చాలా గొప్ప.
హ్మ్.
ఇంకా లవ్ గివ్ అనేది మేము ఎప్పుడు
అంటే చాలా మందికి ఒకటుంది. అంటే వీళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకుంటే చాలా బావుంటుంది అనేది చాలా మందికి మీ అభిమానులకుంది.
అవును.
That two మీరు పెర్ఫార్మ్ చేసే కొన్ని షోస్ ఏదైతే ఉన్నాయో రియల్ కపుల్, రియల్ జోడీ దాంట్లో అంటే ఓకే. వీళ్ళు ఫిక్స్ ఇంక పెళ్లి చేసేసుకుంటున్నారు అని.
అది జనాలు ఫిక్స్ చేసేసుకున్నారు.
<laughs> చేసేసుకున్నారు.
సో ఇంకా
సో, దానికి మీరు కన్‌క్లూజన్ ఇవ్వాలి కదా!
ఆ కంక్లూజన్ అనేది మన చేతిలో లేదండి యాక్చువల్లీ అది.
హ్మ్.
సీ ఆహ్, ఎవరికి ఎవరు కావాలనేది జనాలకి ఇష్టం అది. మేము కలిసి ఉండడం, I we respect it a lot.
హ్మ్.
అందుకే మనం కలిసే షో చేస్తాం.
హ్మ్.
కలిసే పిలుస్తారు, కలిసే షో చేస్తాం. మనం అలాగే ఉంటాం. ఆ జనాలు మమ్మల్ని మాకు ఒక స్థానం ఇచ్చేసారు. సో అది గొప్ప అది మనకైతే.
హ్మ్. హ్మ్.
It's a very blessing.
అంత లవ్ అండ్ రెస్పెక్ట్ మీకు ఆడియన్స్ నుంచి వస్తున్నప్పుడు, సో, కావ్య గారు మీరు ఎప్పుడన్నా మాట్లాడుకుంటున్నప్పుడు ఇలాంటి డిస్కషన్ వచ్చినప్పుడు వాళ్ళు అలా చేస్తున్నారు. ఏంటి అనేది ఒక ఏదన్నా థాట్ వచ్చి ఆలోచించి మాట్లాడి
ఇప్పుడు వెళ్ళే చోట్లంతా మీరు కావ్య బాగుంటారు, ఎప్పుడు పెళ్లి అని అడుగుతారు.
<laughs>
అది మనకు అలవాటు అయిపోయింది. సో మనము దాని మీద ప్రెషర్ పెట్టుకోవట్లేదు. Because see it's an industry.
హ్మ్.
జనాలు, పీపుల్ are innocent.
హ్మ్.
వాళ్ళకి నచ్చితే వాళ్ళు ఇలాగే ఉండాలి. మేము మేము నేను కావ్య నచ్చిపోయాం.
హ్మ్.
సో nikhil కావ్యనే ఉండాలి, ఇంకెవరు రాకూడదు nikhil పక్కన అని వాళ్ళ మైండ్లో అయిపోయి ఉంటుంది.
ఆ! వేరే ఎవరు
అది are very innocent. So నేనేమంటానంటే see, మనం మనమే పెళ్లి చేసుకుంటామా అవన్నీ it's not in our hands. It depends on situation.
హ్మ్. Okay.
మనం ఇప్పటికైతే అలాంటిది ఏం అనుకోలేదు.
మ్యారేజ్ గురించి మీరు డిస్కషన్ చేయలే?
నేను మ్యారేజ్ చేసి ఇంకా టైం ఉంది, నేను నెమ్మదికి తిరుగుతావా నేను గాలి తిరుగులాగా
<laughs> అయ్యో! అలా ఎందుకు అనుకోవాలి?
టైం ఉంది. మా ఇంట్లో ప్రెషర్ అయితే లేదు.
ఓకే.
నచ్చినప్పుడు చేసుకోమని ఒక ఫ్రీడమ్ ఉంది. సో నాకు నెమ్మదిగా
ఓకే. సో కావ్య గారికి ఏదైనా ఒక ట్యాగ్ ఇవ్వాలంటే ఏమిస్తారు?
A beautiful soul actually.
Okay. Hashtag beautiful soul Kavya అంతేనా?
చెప్ simple.
Okay.
She's a gem of a person.
Okay. అంటే ఇన్ని లాంగ్వేజెస్లో వర్క్ చేశారు కదా మీరు, తెలుగులో చేయడం ఎలా అనిపిస్తుంది? ఎంత డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఫేస్ చేశారా ఇక్కడ?
నేను వేరే వేరే ప్రాజెక్ట్స్ అన్నీ చేశానండి. తెలుగులో something like home, come home, welcome home అలాగా.
Okay.
నేను చేసినా nikhil, ఏం చేసినా nikhil, అదొక ప్రేమ అలా ఫిక్స్ చేసేసారు నాకు.
Okay. Yes.
nikhil ఏం చేసినా నిఖిలే. ఇంకా
Yes. Present ఏ ప్రాజెక్ట్స్తో బిజీగా ఉన్నారు? తెలుగు ప్రాజెక్ట్స్ ఏనా లేదంటే వేరే అదర్ లాంగ్వేజెస్ ప్రాజెక్ట్స్ ఉన్నాయా?
ప్రస్తుతానికి తెలుగులోనే బిజీ ఉన్నానండి.
అవునా?
వీళ్ళు వీళ్ళే నన్ను ఫ్రీ చేయట్లేదు కాబట్టి వీళ్ళు పట్టుకు పెట్టేసుకున్నారు.
ఇంకా సెట్ అయిపోయారు ఇక్కడ.
సో వీళ్ళు నన్ను ప్రేమించేదాకా నేను ఇక్కడే ఉంటాను.
హైదరాబాద్ హోమ్ అయిపోయింది, హోమ్ టౌన్ అయిపోయింది.
ఇదే అయిపోయింది. ఇంకా చాలా చెప్పాలంటే మా ఊర్లో ఉన్న ఇల్లు ఇప్పుడు అత్తారు ఇల్లు అయిపోయింది నాకు. ఊ మధ్యలో ఫ్రీ ఉన్నప్పుడు ఇటు వెళ్ళొస్తున్నా.
ఎప్పుడో వెళ్ళి రావడం అలా.
యా,
సో ఈ తెలుగు స్టేట్స్లో అంటే ఏపీ అండ్ తెలంగాణలో మీకు బాగా ఫేవరెట్ ప్లేస్ ఏది?
నాకు రెండు ప్లేసెస్ ఇష్టం అండి. అంటే పర్టిక్యులర్గా
అంటే ఈ ప్లేస్కి మనం వెకేషన్ టైంలో ఈ ప్లేస్కి
నేను చాలా ప్లేసెస్ చూసుకున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్ వెళ్ళాలనుకున్నాను, పాపికొండల అక్కడికి వెళ్ళాలనుకున్నాను, భీ భీమవరంలో నిన్న మొన్న భీమవరం వెళ్ళొచ్చా.
చాలా బాగుంది. నిన్నే భీమవరం వెళ్ళొచ్చారు,
యాక్చువల్లీ భీమవరంలో నేను సంక్రాంతికి వెళ్ళాలని అనుకున్నాను, అక్కడ చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. అవును,
అండ్ నిజంగా నాకు చికెన్ పచ్చడి అంటే ఇష్టం అని అక్కడి నుంచి ఎక్కడెక్కడ ఇప్పుడు
నాన్ వెజ్ పికిల్స్ బాగుంటాయి అక్కడ. అవును.
వాళ్ళందరూ మొన్న పంపించారు నాకు యాక్చువల్లీ వెళ్ళినప్పుడు.
వావ్! <laughs>
ఇంకేం కావాలండి యాజ్ అన్ ఆర్టిస్ట్ మనం అనుకుందే.
అంతేగా.
నాకు ఆల్ నేను ఆస్తులు గీస్తులు బోర్డు నుంచి కూడా రెండు రాష్ట్రాల ప్రేమలు ఉన్నాయి, ఇంకేం కావాలి నాకు దానికన్నా.
అంతే. <laughs> మామూలుగా ఫ్రీ టైంలో మీకు బోర్ అనిపించినా లేదంటే కొంచెం సాడ్గా లోన్లీ ఫీల్ వచ్చినప్పుడు ఏదైనా ప్లే
నన్ను లోన్లీగా ఉండి ఇవ్వట్ ఇస్తేనే కదా అనిపించేది.
అంతేనా?
వీళ్ళు వదలట్లేదు కదా నన్ను, లోన్లీగా ఉండడానికి ఇవ్వట్లేదు ఎవరు నాకు లేదు.
అవకాశమే లేదు.
So I'm happy.
హ్మ్.
అంటే మన ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్ ఛానల్స్ కావచ్చు, I they keep on giving me work which is very blessed again.
హ్మ్.
అలాగే జనాలు కూడా నన్ను కంటిన్యూస్గా ప్రేమిస్తున్నారు, ఆదరిస్తున్నారు. That is again a very big thing.
హ్మ్. Okay.
ఇంకే ఇంకేం కావాలి? నేను ఆర్టిస్ట్ అవ్వాలనుకున్నప్పుడు ఎందుకు ఆర్టిస్ట్ అవ్వాలనుకుంటా? జనాలు నన్ను గుర్తు గుర్తించాలి, నాకు నేను మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలి, ఫేమ్ రావాలి.
హ్మ్. హ్మ్.
I'm done, I'm doing it, they are giving it, simple as that.
yes. Good.
చాలు, అయిపోయింది. నా ఆస్తి సంపాదించుకున్నాను.
హ్మ్. మామూలుగా చాలా మందికి ఉంటుంది. ఒక యాక్టర్‌గా నిలదొక్కుకోవాలన్నప్పుడు ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఏదైనా ఉంటుంది మనసులో. ఇలాంటి ప్రాజెక్ట్ ఒక్కటి చేయాలి అని చెప్పేసి అనిపిస్తుంది. మీకేంటది డ్రీమ్?
నాకు విలన్గా సినిమాస్లో ఎంటర్ అవ్వాలని,
మూవీస్‌లో. ఓకే. ఎలా అంటే విలనిజం అంటే డిఫరెంట్ కైండ్ ఆఫ్ విలనిజం ఉంటుంది.
డిఫరెంట్ కైండ్ ఆఫ్ genre. అంటే ఆల్రెడీ చాలా మంది ఉన్నారు, చాలా మంది చేశారు, చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
నాకు విలన్గా ఎంటర్ అవ్వాలని ఇండస్ట్రీలో చాలా ఇష్టం.
అవునా?
I don't know why, but నాకు ఇష్టం.
అంటే హీరోగా ఆదరించారు ఆడియన్స్, మీరు ఇట్లా విలనిజం చూపిస్తే తట్టుకోగలరంటారా?
ప్రేమించే వాళ్ళు ఎలా ఉన్నా ప్రేమిస్తారండి. దాంట్లో క్యారెక్టరే కదా, నేను మారట్లేదు కదా, మనిషి సేమే కదా.
<laughs>
నేను just doing my work. So ఆ వర్క్లో నాకు ఈ షేడ్, ఇలాంటి షేడ్స్ ఇష్టం అని.
ఓకే.
సో యా, ఎందుకంటే చాలా మందిని చూసాను నేను, విజయ్ సేతుపతి గారు, ఫాజా Fahadh Faasil, look at them, they are hero in their.
Okay. Yes, they are అస్సలు లెజెండ్స్.
So అంటే నాకు ఇంకా నువ్వు నేను ఫిక్స్, ఇంకా నేను have to go as a villain to industry.
<laughs>
I'm hoping ఎవరైనా గుర్తు చేసి నన్ను పిలిస్తే ప్లీజ్ పిలవండి అని.
తదాస్తు రావాలి మీకు అవకాశం.
తథాస్తు, చూడాలి.
<laughs> సో అలాంటి ప్రాజెక్ట్ చేయడం మీకు ఇష్టం.
సో అంటే మెయిన్లీ పవన్ కళ్యాణ్ అండ్ అర్జున్, పవన్ కళ్యాణ్ గారు అండ్ అల్లు అర్జున్ గారితో. సో నేను డాన్స్ అనేది నేర్చుకుందే మన అల్లు అర్జున్ గారు చూసి.
ఓహో! అల్ ఓకే.
అల్లు అర్జున్ గారు, ప్రభా మన Prabhudeva and Michael Jackson. So these three are the inspiration.
okay. అస్సలు చాలా బాగా చేస్తారు.
So ఆ స్టైల్, ఆర్యాలో ఆయన వేసుకున్న స్టెప్స్, బట్టలు గిట్లు, I have the sets. ఇప్పుడు పట్టట్లేదు అంతే తానే. <laughs> నాకు ఆ షూస్ ఆయన వేసి ఒక డీజేలో స్టైల్ చూపించేది, oh I was like have to work with.
<laughs>
అప్పుడు నేను ఇండస్ట్రీలో లేను, I have to meet him అనేది.
okay.
ఇప్పుడు I have to work with him అనేది చూద్దాం ఎప్పుడు ఎప్పుడు అవుద్దో.
<chuckles> ఓకే. సో ఇండస్ట్రీలో మీకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. అంటే తెలుగులో పర్టికులర్గా మీరు మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మంది ఫ్రెండ్స్ అయ్యారు కదా. ఇప్పటికిప్పుడు అరే ఇలా చిల్ అవుదాం, లేదంటే ఎక్కడికైనా బయటకు వెళ్దాం, లేదంటే ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది, ఇలా షేర్ చేసుకునే పర్సన్స్ ఎవరైనా ఇమీడియట్గా మీరు ఫోన్ తీయగానే ఉండే నంబర్ ఎవరిది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండస్ట్రీలో artist celebrities you're talking about చాలా మంది ఉన్నారండి. అర్జున్ అంబాటి, అమర్దీప్, మహేష్, మానస్, ఇమ్రాన్.
ఓకే. ఓకే. సీరియల్ హీరోస్ అందరు నెంబర్ నేమ్స్ చెప్పేస్తున్నారు.
సో చాలా
<laughs>
సీరియల్ హీరోస్ చెప్పట్లేదు. సి ఇప్పుడు నాకు ఇలా ఉంది అంటే వస్తారు. Because అంటే అదొక, అది అబ్బాయిలకు మాత్రమే అర్థం అవుద్దండి. అబ్బాయిల ఫ్రెండ్షిప్ వేరే లెవెలే వేరే, అది అది వేరే లెవెల్.
<laughs> అంతేనా? <laughs>
అంటే ఫస్ట్ ఫోన్ చేస్తే ఏంట్రా అంటారు, ఎక్కడ్రా అంటారు, ఇట్లా అయిపోయిందిరా అంటే అవునా ఎక్కడున్నావు అంటారు. నెక్స్ట్ అంతే, అది వేరే లెవెల్ అది.
అంతే వచ్చేస్తారు క్షణాల్లో. <laughs>
అది అంటే ఫ్రెండ్షిప్ జరిగేది కొంతమందికి, ఆ కొంతమంది అలాగే ఉండిపోతారు.
ఓకే.
సో అది
అదే.
డిఫరెంట్ లెవెల్ అది.
మరి అమర్ గారు బిగ్ బాస్ అంటే రన్నర్, అంటే కొంచెంలో విన్నింగ్ ఛాన్స్ మిస్ అయ్యి సెకండ్ పొజిషన్ లో ఉన్నారు. సో ఆ మూమెంట్ లో మీరు వెళ్ళి కలిసారా తర్వాత?
లేదండి, అక్కడ తెలుసు హడావిడిలో they'll be busy, first families అన్నది ఉంటారు.
కాల్ చేసి మాట్లాడడం.
మాట్లా we met also, we did show also.
Okay okay. ఏంటి ఫీలింగ్ ఏంటి, ఎలా అనిపించింది అంతవరకు రావడం అమర్?
Bigg Boss is a show where you you get something and you lose something. Okay, Amardeep కానీ అర్జున్ అంబాటి, ప్రియాంక కూడా నా ఫ్రెండే అక్కడ.
ఎస్, అవును.
సో వీళ్ళందరూ అక్కడ పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు సి ఒక్కరే గెలుస్తారండి.
ఎస్,
ఆ ట్రోఫీని ఒక్కరే గెలుస్తారు. జనాల ప్రేమ అని కాదు కదా. It it is spread to everyone, అందరికి పంచొచ్చు.
అవును.
So there is more, still more. It is a stage అయిపోయింది, ఆ క్రాస్ అయిపోయింది.
okay.
ఇప్పుడు నెగిటివ్ అవ్వచ్చు, పాజిటివ్ అవ్వచ్చు, you know how to balance now.
Yes.
You have cross the balancing level, there is one step in. So నాకు సి ఆడు గెలిచిన నేను ఒకేలా చూస్తా, ఆడు ఓడిపోయినా ఒకేలా చూస్తా.
హాయ్.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంతే. ట్రోఫీ తగ్గి ట్రోఫీ రాలేదని పెగ్గు తగ్గదుగా.
అయ్యయ్యో.
యాజ్ ఏ సామెత చెప్పా అంతే, మీరు వేరేలాగా అనుకో.
ఓకే. మామూలుగా ఫ్రీ టైంలో ఎవరైనా సరే బుక్ చదవడం, మ్యూజిక్ వినడం అలా చేస్తూ ఉంటారు. ఇలా అడిగితే మళ్ళీ నేను నాకు అసలు ఫ్రీ టైమే లేదండి అంటారేమో మీరు. <laughs> సో మీరేం చేస్తారు ఫ్రీ టైంలో?
ఫస్ట్ నిద్రపోతానండి. ఎంతవరకు సాటిస్ఫై అనిపిస్తుందో అప్పుడు దాకా నిద్రపోతాను. లేచిన తర్వాత నాకు ఏం తినాలో అది వండుకుంటారు.
మీరే వంట వంట చేస్తారు?
I love cooking.
Okay okay.
Free ఉన్నప్పుడే మళ్ళీ ఒక రౌండ్ ఫోన్ వస్తు వెళ్తుంది ఇలా, ఎవరెవరు ఫ్రీ ఉన్నారు, ఎవరెవరు బిజీ ఉన్నారు, ఏమేమి ప్లాన్స్ అని. లే అందరూ బిజీ ఉంటే ఇంక ఇంట్లోనే నేను ఒక టీవీలో మంచి సినిమా ఏదైనా వేసుకొని, లేదంటే ఆ టైంలో థియేటర్స్లో ఏదైనా సినిమా రిలీజ్ అయితే.
ఓకే. మరి న్యూ ఇయర్ రెజల్యూషన్స్ ఏమైనా పెట్టుకున్నారా ఈ ఇయర్?
న్యూ ఇయర్ రెజల్యూషన్స్ ఒకటే అనుకున్నానండి. I'm not in a bad way, నేను బ్యాడ్ ట్రాక్లో లేను.
ఓకే.
ఏం చేస్తున్నానో చాలా మంచిగా చేస్తా, గట్టిగా చేస్తా. So that is my own reason.
అంతే. ఎవ్రీ ఇయర్ అలానే పెట్టుకుంటారా? ఈ ఇయర్ ఏమైనా స్పెషల్గా యాడ్?
స్పెషల్గా యాడ్ ఆన్ అనేది ఏం లేదండి. నాకంటే చేసే వర్క్ని మనస్ఫూర్తిగా చేయాలి, చాలా మంచిగా చేయాలి. నా వల్ల ఎంత బెస్ట్ ఇవ్వగలుగుతానో అంత ఇవ్వాలి అంతే.
ఎస్. అసలు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే మీ ఫ్యామిలీ బ్యాక్ డ్రాప్ ఏంటి, అసలు అమ్మ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, అది ఏంటి అని చెప్పేసి తెలుసుకోవాలని ఉంటుంది వాళ్ళ కోసం.
అమ్మ is an interior designer.
Oh
So and right now she's at home, అంటే కొంచెం వేరే వేరే చూసుకుంటా ఉంటారు.
okay okay good.
నాన్న is into media, is a reporter.
Oh, is a reporter.
Yeah
Oh my, అంటే మా ఫీల్డ్.
యా నాకన్నా ఒక నాలుగు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఆయనకి.
<laughs> ఎందులో అంటే ఏ ఏ media?
So media, paper media, news channels everything.
Paper media. Okay okay okay.
చాలా అంటే black and white నుంచి Kannada.
A language? Kannada language. Okay
And my brother is into studies, actually is into degree, ఇప్పుడు చేసి చదువుకుంటున్నాడు.
okay
And is into martial arts, judo.
okay okay good good.
Yeah, so అలా
సో అలా జరుగుతుంది ఫ్యామిలీ అన్నయ్య సాఫ్ట్వేర్.
అన్న సాఫ్ట్వేర్.
అమ్మాయిలు లేరా? చెల్లెళ్ళు?
No in no out going అండి, అందరు ఇన్కమింగ్.
అయ్యో, అమ్మాయిలు అయితే అవుట్ గోయింగ్.
అంతే కదా ఇప్పుడు.
నేను కొత్తగా వింటున్నాను అది. ఆ, ఓకే.
కొత్తగా ఉండాలి కదా.
అబ్బో, మీరు తెచ్చుకుంటారులేండి అప్పుడు.
అదే ఇన్కమింగ్.
అది కూడా ఇన్కమింగ్ బాగుంటుంది. మేబీ ఫ్యూచర్ లో మీకేమైనా అమ్మాయి పుడుతుందేమో పెళ్ళి అయిన తర్వాత. చూద్దాం.
నా కూతురు పుట్టాలని చాలా ఆశగా ఉంది.
ఆశగా ఉందా? అయితే నేను బ్లెస్ చేస్తున్నాను.
ఓ, మీరు <laughs> thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.